మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవిక శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, బీకే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి 16వ రోజు ఎంత వసూలు తీసుకువచ్చింది, 17వ రోజు కలెక్షన్ ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత మంచి టాక్ సొంతం చేసుకుంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులు కలిపి 30 కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. భారీగానే రిలీజ్ చేశారు మేకర్స్. భీమా సినిమాను రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో వచ్చింది ఈ సినిమా. నైజాం, ఆంధ్ర కలిపి 600, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లు, ఓవర్సీస్ 200 స్క్రీన్లు కలిపి 900 స్క్రీన్లలో రిలీజ్ అయింది. భీమా సినిమా పాజిటివ్ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. తొలి రోజు 6.5 కోట్లు తీసుకువస్తే గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు సాధించింది. రెండో రోజు మంచి ఆక్యుపెన్సీతో 4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక మూడో రోజు కూడా 40% ఆక్యుపెన్సీతో సుమారు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్లు తీసుకువచ్చింది. ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు 1.5 కోట్ల వరకు వసూళ్లు సంపాదించింది. తొమ్మిదో రోజు 1,25 కోటి, 10వ రోజు 1,20 కోటి, 11, 12 రోజుల్లో సుమారు 80 నుంచి 90 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 13, 14, 15 రోజుల్లో మొత్తం 68 లక్షల రూపాయల వరకు ప్రతిరోజు వసూళ్లు తీసుకువచ్చింది. 16వ రోజు 50 లక్షల రూపాయల వసూళ్ల మార్కును దాటింది. 17వ రోజు సినిమా 45 లక్షల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు అనలిస్టులు. వీకెండ్ ఉండడంతో ఈ సినిమాకు మరో 10 లక్షల రూపాయల వరకు ఎక్స్ట్రా వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. పెద్ద సినిమాలు కూడా ఏమీ రిలీజ్ కాకపోవడంతో ఈ సినిమాకు కలిసి వచ్చే అంశంగా కూడా పరిగణిస్తూ ఉన్నారు. మరో వారం వరకు ఈ సినిమా థియేటర్లో సందడి చేసే అవకాశం ఉందని గోపిచంద్ అభిమానులతో పాటు సినీ అనలిస్టులు కూడా భావిస్తూ ఉన్నారు.